Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ mango ice క్రీమ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే దీనిని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా ice cream చేసేటప్పుడు బీటరు, ఫ్రెష్ క్రీము, అలాగే మిల్క్ పౌడర్ కావాలంటూ ఉంటారు కదా, అలా ఏం అవసరం లేదు. అవన్నీ ఏం అవసరం లేకుండానే ice cream చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ. వేసవిలో మనకి మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదా, తప్పకుండా మ్యాంగో రెసిపీస్ అన్నింటినీ తప్పకుండా మనం ట్రై చేసేసేయాలన్నమాట. సీజనల్ ఫ్రూట్స్ చాలా మంచిది కదా, దానికోసం ఇక్కడ చూడండి. అలాగే వేసవిలో మనకి బాగా చల్లగా ఉండే వాటినే తినాలనిపిస్తూ ఉంటుంది కదా, పిల్లలు కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా. బయటికి వెళ్ళి కొని తెచ్చే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ బాగా పండిన మామిడికాయని తీసేసుకోవాలి. ఒక హాఫ్ వరకు తీసేసుకుంటున్నాను నేను. హాఫ్ లీటర్ పాలకి ఒక హాఫ్ మామిడికాయ తీసేసుకున్నాను. పీల్ చేసేసేయాలి, బాగా వాష్ చేసేసి పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసి పెట్టేసుకోండి ఈ హాఫ్ కాయని. తర్వాత ఇక్కడ చూడండి, హాఫ్ హాఫ్ లీటర్ పాలు తీసేసుకుంటున్నాను అనమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట ఇవి. వీటిని మరిగించేసుకోవాలి. అవి మరిగేలోపు ఇక్కడ కార్న్ఫ్లవర్, ఇది కార్న్ఫ్లవర్ పాలు కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం పాలు తీసేసుకొని పచ్చివైనా లేదు అంటే కాచి చల్లార్చినవైనా తీసేసుకోవచ్చు. కార్న్ఫ్లవర్ వేసేసి ఒక టూ స్పూన్స్ వరకు వేసేసాను. వేసేసి ఇలా బాగా ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా నీట్ బాగా కలిపేసుకోండి. కొంచెం పాలు సరిపోతుంది. టీ గ్లాస్ ఉంటాయి కదా, టీ గ్లాస్లో కొంచెం తక్కువైనా పర్లేదు, అన్ని పాలల్లో వేసి కలుపుకోండి. ఇక్కడ పాలు కూడా బాగా పొంగుకు రావడం స్టార్ట్ అయ్యింది. ఇలా బాగా పొంగుకొచ్చిన తర్వాత ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు కూడా బాగా మరగనివ్వాలి ఈ పాలని. ఇంకా కొంచెం చిక్కబడాలన్నమాట ఈ పాలు. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు టైం పడుతుంది. అలా చిక్కబడిన తర్వాత ఇక్కడ నేను చిన్న కప్పుతో ఒక కప్పు షుగర్ తీసేసుకున్నాను. చక్కెర వేసేసుకోవాలి, మీ స్వీట్నెస్కి తగ్గట్టు వేసేసుకోండి. తర్వాత ఈ షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కార్న్ఫ్లవర్ ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, కార్న్ఫ్లవర్ కలిపి పెట్టుకున్న పాలను కూడా వేసేసి ఇలా ఒక బాగా కలుపుకోవాలి. కలిపి ఇలా బాగా మరిగించుకోవాలి. కొంచెం దగ్గర పడాలన్నమాట, కొంచెం చిక్కగా రావాలి ఈ పాలు. ఇలా గరిటెతో బాగా తిప్పుకోండి. నేను ఎలా చేస్తానో అలానే చూపిస్తున్నాను మీకు. ఇలానే చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసేయండి. ఈ కన్సిస్టెన్సీ రావాలి.
తర్వాత ఈ బాగా చల్లారిపోయింది కదా, దీనినంతా ఇంకా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసి ఇలా బాగా చిక్కగా రావాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇందాక హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయని, ఆ మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసాను. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ అనమాట. మీది ఆప్షనల్, హెల్త్కి అంత మంచిది కాదు. కలర్ఫుల్గా కావాలనుకుంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇది మరి ఎక్కువసేపు మిక్సీలో వేయకూడదనమాట. కాసేపు ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసి అలా స్టాప్ చేస్తూ ఒక టూ త్రీ టైమ్స్ అలా ఆఫ్ చేసి ఆన్ చేస్తూ మిక్సీలో వేసేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మామూలుగా మనం ice cream తెచ్చుకుంటూ ఉంటాం కదా బయట, అదే బాక్స్లోకి వేసేసుకుంటున్నాను. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకోండి, సరిపోతుంది ఫ్రీజ్ చేసుకోవడం కోసం. ఇక్కడ మెల్లగా మొత్తం నీట్గా వేసేసుకోవాలి. మిక్సీ వేసుకున్న దాన్ని ఒక అర లీటర్ పాలకి ఈ బాక్స్ నిండా అయిందనమాట. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసి ఒకసారి బాక్స్ని బాగా కదపాలి. ఇలా ఒకసారి అటు ఇటు కదప కదపండి. కదిపిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఫ్రీ చేసేసుకోవాలి. ఒక నాలుగు లేదు అంటే ఐదు గంటల వరకు ఫ్రీ చేసేసుకోండి. డీప్లో పెట్టేసేయండి. ఇక్కడ చూడండి, ఒక నాలుగు ఐదు గంటల తర్వాత ఇలా వచ్చేసింది. ఇలా స్పూన్తో ఇలా మొత్తం తీసేసేయాలి. తీసేసి మెల్లగా కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి కూడా మిక్సీలో వేసేసుకోవాలి. ఇది టూ టైమ్స్ చేసుకోవాలన్నమాట ice cream చేసేటప్పుడు. బాగా క్రీమీ టెక్స్చర్లో బాగా వస్తుంది ఒక టూ టైమ్స్ వేసుకోవడం వల్ల. ఇక్కడ చూడండి, ఈ మొత్తంని మిక్సీ జార్లోకి వేసి మిక్సీకి వేసేసుకోవాలి. మరొకసారి మూత పెట్టేసి ఆన్ చేసేసేయాలి. ఇక్కడ చూడండి, ఇలా వచ్చేసింది. చాలా క్రీమీగా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇలా మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం మీగడ ఉంటే కనుక యాడ్ చేసేసుకోండి. పాల మీద మీగడ ఉంటుంది కదా, కొందరు తీసి పెట్టే అలవాటు ఉంటుంది కదా, అలా ఫ్రిడ్జ్లో ఉంటే అంటే ఫ్రెష్గా ఒక టూ త్రీ డేస్ ముందు చేసుకున్నది అలా ఉంటే వేసేసుకోండి. కొంచెం స్టార్టింగ్లో మిక్సీకి వేసాం కదా, ఫస్ట్ టైం వేసేటప్పుడు ఆ మీగడని యాడ్ చేసేసుకోండి, బాగుంటుంది. ఉంటే, లేకపోయినా ఏం అవసరం లేదు, ఇలా చేసుకోండి. తర్వాత మళ్ళీ బాక్స్లోకి వేసేసుకొని అదే బాక్స్లోకి ఒక కవర్ పెట్టేసి ఇలా మూత పెట్టి మళ్ళీ ఫ్రీజ్ చేసేసుకోవాలి సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు. నేనైతే ఓవర్ నైట్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, బాగా ఓవర్ నైట్ చాలాసేపు పెట్టేశాను కదా, ఇలా ఐస్ అంతా వచ్చేసింది. ఇలా కొంచెం తీసేసేయండి పైన, ఎక్కువసేపు పెట్టుకునే వాళ్ళు చెప్తున్నాను. తర్వాత ఇలా తీసిన వెంటనే ఇలా తీస్తే ice cream అంతగా రాద, అంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇలా తీస్తే రాదు రావట్లేదు చూడండి, సరిగ్గా గట్టిగా ఉంటుంది కదా. ఒక టూ త్రీ మినిట్స్ అలా పక్కకు వదిలేసేయండి, ఎక్కువసేపు పెట్టుకున్న వాళ్ళకి చెప్తున్నాను. తర్వాత తీస్తే చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ice cream రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కప్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. ice cream రెడీ అయిపోయింది. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ చాప్ చేసుకొని వేసేసుకోండి. మీకు ఏవి కావాలనుకుంటే అవి. నేను ఇక్కడ కాజు, బాదం అలాగే పిస్తా వేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే కింద కమెంట్లో పెట్టేసేయండి, నేను తప్పకుండా పోస్ట్ చేసేకి ట్రై చేస్తానన్నమాట వీలైనంత వరకు. మా పిల్లల్ని అడిగేద్దాం ఒకసారి ఎలా ఉందో ఐస్ క్రీము.
జ్ఞాను, చోగన్, ఎలా ఉంది నాన్న ఐస్ క్రీము?
చూసారు కదా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారో. అలా పిల్లలు మన చేతితో చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా పిల్లలు అలా ఇష్టంగా తింటే. మీరు కూడా బయటికి వెళ్ళి ice cream తెచ్చుకునే అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసి పెట్టేసేయండి. అందరూ హ్యాపీగా ice cream తినేస్తారు, సమ్మర్ని ఎంజాయ్ చేసేస్తారు. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.